కేసీఆర్ జాగిరా తెలంగాణ అని చెప్పి ఒక ఎయిటోలు రాస్తే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తామని చెప్పి బీఆర్ఎస్ అన్నారట దీని ప్రధాన కారణం ఎవరంటే అంటే ప్రభుత్వం యొక్క శాతంగా ఇప్పుడు మహా మహాటీవీ మీద దాడి చేసినప్పుడు ఈ రాష్ట ప్రభుత్వం కఠినంగా వివరిస్తే ఆ గుండాలను కఠినంగా శిక్షిస్తే ఈ పరిస్థితులు ఉత్పన్నం కావు ఎందుకు తీసుకోవాలంటే వీళ్ళు వాళ్ళ ఒకటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే మహాటీవీ మీద దాడి చేసిన నిందితులను ఏదో పంపించారు ఆ రోజు కట్టంగా కోరిస్తే ఇలా ఏబిఎన్ మీద దాడి చేస్తాం అనేవాళ్ళు కాదు ధైర్యంగా దాడి చేస్తామంటే ఇప్పటికే మా రామచంద్ర గారు ఆదేశించారు వ్యవర్శన ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఒక ఛానల్ ఉన్నది ఏబిఎన్ మీద దాడి పట్టండి చుక్కలు చుక్కలు చూపడతారు మా రెడీ ఉన్నారు మీకు అక్కడక్కడ పది మంది ఇరవై మంది వస్తారు మీకు మాములు వందల మంది ఉన్నారు ఏబిఎన్ కాదు ఏ ఛానల్ మీద దాడి చేసే ప్రయత్నం చేసినా బీఆర్ఎస్ లకు భారతీయ జనతా పార్టీ చుక్కలు చూపడుతున్న విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ గుర్తించారు నీ గుండాయిజం నీ అయ్య గుండాయిజం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నడవదు రాసిపెట్టుకోవడం ఇంకా నీ అయ్య జాగిరి నీ జాగిరి ఉందని చెప్పి ఉవ్విలుతున్నారు ఇంకా అహంకారంతో మొన్న కేసీఆర్ కొడుకు చూస్తే బీజేపీ వాడు కాంగ్రెస్ వాడు కాంగ్రెస్ వాడు వాడతారు మీరు కూడా పడతారు ఇంకొకసారి బీజేపీలను వాడు వీడని వాడితే బిడ్డని కానవై రోడ్ల మీద ఎదుర్కొంటూ చేస్తాం బిడ్డ నువ్వు తమాషాలు చేస్తున్నావు బాగా నీ అయ్యని చూసి నీ బతికేంది మీ అయ్య బతికేంది మీ బతికేంది ఎస్ రాజకృష్ణ వాస్తవం తెలంగాణ ఉద్యమం కంటే ముందు మీ ఆస్తుపాస్తులేదు నీ కుటుంబం ఆస్తుపాడుతలు షర్ట్ వేసుకున్నావు నువ్వు నీ కుటుంబం అంతా మూడు తరలి షర్ట్ కింద రబ్బర్ చెప్పులు వేసుకుంటారు మీరు ఫోటో వేల కోట్ల ఆస్తులు ఎక్కడి వచ్చినాయి వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఎన్ని లాంటిది దెబ్బలు తినా తెలంగాణ ఉద్యమంలో ఎన్ని మీ మీద ఎన్ని సార్లు చేలిపోయిన మీరు మీ కుటుంబం తెలంగాణ రాష్ట్రం అప్పులపాలైంది పాలైంది కేసీఆర్ కేసీఆర్ కుటుంబము వేల కోట్లు సంపాదించారు ఇవాళ ఎక్కడి మీ పైసలు చెప్పండి వ్యాపారాలు చేసిరా ఇలా ఉద్యమ సమయంలో ఈ కేసీఆర్ అనే వ్యక్తి ప్రచార రథం లోన్ తీసుకుంటే లోన్ కట్టకుంటే ఈ మెడవాటి కింద దించి వెహికల్ కొనుకుంటే ఫైనాన్స్ పైసలు కట్టకుంటే ఫైనాన్స్ కూడా వచ్చి ఈ మెడవాటి దించి ఆయన కారు ఫైనాన్స్ పైసలు కట్టలేని స్థితిలో ఉన్న కేసీఆర్ కుటుంబం ఇలా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇలా ఆ రోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక మీ అయ్యా ఉద్యమం చేయకుండా కూడా మీ అయ్య తాయి ఫామ్ హౌస్ వన్నా కూడా తెలంగాణ ఉద్యమకారుగా చూపట్టింది ఆంధ్రజ్యోతే మంత్రిగా మంచి ఛానల్ దమ్మున్న ఛానల్ అప్పుడు కానీ ఇప్పుడు మాత్రం మంచిది కాదు ఎందుకంటే నీ బండారా అయితే నీ స్వరూపం బయటపడే వాటి జేఏ ధర్నాలు చేస్తే బహిరంగ సభ పెడితే సందర్భ సడే మేళక వీళ్ళు ఒక్కడే పింక్ కలర్ జెండా పెడితే ఇదే ఆంధ్రజ్యోతిలో టిఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ అని రాశారు ఆ రోజు మంచిది ఆంధ్రజ్యోతి ఏపీ ఈ రోజు మంచిది కాదు కేసీఆర్ కుటుంబం ఎన్ని ఆస్తుపాస్తులు సంపాదించినా కూడా తెలంగాణ రాష్టం రావాలి అనేక మంది బలిదానం అయిపోయారు ఇంతమంది తెలంగాణ ప్రజలు ఆకాంక్ష ఆలోచన ఆశయం ఒక లక్ష్య పెట్టుకుని ఉద్యమం చేస్తున్నారు ఇటువంటి ఉద్యమానికి మనం కూడా బాసరగా నిలవాలని చెప్పి ఆ రోజు ఏపీఎన్ ఆంధ్రజ్యోతి నువ్వు ఎన్ని తప్పులు చేస్తా కూడా నువ్వు ఎంత నటన చేస్తా కూడా నువ్వు నటనలో జీవించే ప్రయత్నం చేస్తా కూడా మరి ఇదే ఏపీఎన్ ఆంధ్రజ్యోతి నిన్ను కొత్త పైకి లేదు అప్పుడు మంచిది కాబట్టి రబ్బర్ చెప్పులు మూర్తల షర్ట్ వేసుకున్నటువంటి కార్ లోను ప్రచార రథం లోను కూడా కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న కేసీఆర్ కుటుంబానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి రేవంత్ రెడ్డి సర్కారు చేతనవస్థలో ఉన్నది చాతకాలలో ఉన్నది దాడి చేస్తామని తీసుకపోయి పొక్కలేసి వాని ఈ పంత మరొకనట ఏ కార్యాలయానికి సెక్యూరిటీ ఇస్తారట ఇటు ఏబిఎం కార్యాలయానికి ఇస్తారు అటు టీవీ కూడా ఇస్తారు రక్షణ వాళ్ళు కూడా రక్షణ ఇస్తారు పెడతారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అది ఇదే రేవంత్ రెడ్డి గారు మరి ఆలోచించాలే నిన్ను డ్రోన్ కేసులు దానిలో అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా పై రోజులు పాటు జైల్లో ఉంచారు ఏడే విధంగా రోషం వేయడం ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కేసీఆర్ కుటుంబం మీద ఇంత ప్రేమ మేము మళ్ళీ చెప్తున్నాను ఒక హోమ్ మినిస్టర్ చెప్పొద్దు కానీ బీఆర్ఎస్ పార్టీ అరాచకాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అణిచివేసే ప్రయత్నం చేస్తలేదు అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఇప్పుడే నేను స్టేట్మెంట్ ఇచ్చిన మా రాష్ట అధ్యక్షుడు రామచంద్ర గారు ఇప్పటికే బీజే వైఎం కార్యకర్తలు ఆదేశించారు రామచంద్ర గారు మా రాష్ట అధ్యక్షుడు ఏబిఎన్ కార్యాలయం మీద చెయ్యి వేసిన రెండు గంటల ఒకటా నీ టిఆర్ఎస్ భవన్ మీద పక్క దాడి చేయాలని చెప్పి దాడి చేస్తామని చెప్పి మా రామచంద్ర గారు మా యువమోర్చ కార్యకర్తలు ఆదేశించారు నేను సవాల్ చేస్తున్నా నీ క్యాడర్ రమను మా క్యాడర్ వస్తుంది నీ కిరాయి గుండె మా కట్టర్ కేడర్ రెడీ అలా ఏ ఛానల్ దాడిసినా కూడా పక్క ప్రతి దాడులు చేస్తాం చేస్తారని కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు ఇలా వార్నింగ్ ఇచ్చింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ చాలా జాగ్రత్తగా ఉండాలి నేను మళ్లీ నేను మీ ఊకదంపుడు హెచ్చరికలకు దాడులకు ఇలా తెలంగాణ సమాజం భయపడేది ఏదో పది మంది ఇరవై టక్క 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 రాలేస్తే మన మాటి మీద పైన స్టాఫ్ ఉంటారు కలకెళ్ళవలిగే కిందికలు పట్టడం రాలేస్తే లోపల ఉంటారు నీకే తెలుసు సిగ్గుండాలకు కొంచెమైనా శ్రీ గుండాలే కిందికలు రాలేస్తే లోపల పిల్లలు ఉంటారు అమాయకులు అమాయకులుంటారు తలలుతాయి దెబ్బలు ఏడలతో తిరుగుతుంది దాంట్లో రాళ్లేస్తారు వాళ్ళని ప్రభుత్వం కాపాడుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్కసారి భయమైన దుబ్బడితే ఇంకోసారి వద్ద అడిగాడు ఇదా మీ చదవంతరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్దంగా ఉన్నారు ఇటువంటి ప్రయత్నం ఉండి మానుకోండి మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు యుద్దానికి సిద్దం మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం మీడియాకు బాసరగా నిల్సం మీడియాను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం ఏబిఎన్ ఛానల్ కు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు తెలంగాణ రాష్టంలో వేలాది మంది లక్షలాది మంది కార్యకర్తలు వాళ్ళ ఏబిఎన్ కు అండగా ఉంటారు మొన్న టీవీ కూడా అండగా ఉండేది భారతీయ జనతా పార్టీ వాళ్ళు వీలు చూసి చూసిన విజయ్ చేసిన కానీ ఫస్ట్ ఫస్ట్ విజుట్ చేసింది ఫస్ట్ ఫస్ట్ అండగా ఉంటాయని చెప్పి ధైర్యం ఇచ్చింది టీవీకి భారతీయ జనతా పార్టీ నేను ఫోన్ చేసిన కిషన్ గారు ఫోన్ చేశారు ఇవాళ ఏబిఎన్ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు మామూలు కిరాయి ఇచ్చిన వస్తువులు కాదు నమ్మిన సిద్ధాంతం కోసం నక్సలైట్లకు వ్యతిరేకంగా కొట్లాడినోళ్ళం ట్రేస్లకు వ్యతిరేకంగా కొట్లాడడం నమ్మిన సిద్ధాంతం కోసం ఆ కాశ్యాపు జెండా కోసం కమల కోసం కుట్లాటోలం తెగించి కొట్లాడవలం ప్రాణాలను త్యాగం సిద్ధంగా సిద్దంగా కమిటీ పడి ఇలా కట్టర్ క్యాడర్ మాది అటువంటి క్యాడర్ ఇలా ఏబిఎం ఉంటది మా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ కూడా ఇలా వంద మంది కార్యకర్తలు ఇలా ఏబిఎం ఛానల్ పోయి ఉన్నారు ఛానల్ కేసీఆర్ కొడక మీరు మీరు మీకు Kemungkinan yang kau diskors tera, rade dalam mesin